వ్యూవర్స్, నేను మీ రాధశ్రీ. అందరికీ నమస్కారం అండి. ఈ నా ఛానల్ని అందరూ ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు. మీ అందరి సపోర్ట్ నాకు ఇలానే కొనసాగాలని అందరినీ కూడాను కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని చూసేవారి కంటే కూడా సబ్స్క్రైబ్ చేయకుండా ఛానల్ని చూసిన చాలామంది ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని గనక చూడగలిగితే ఇంకొంతమందికి ఈ వీడియోస్ అన్నీ వెళుతూ ఉంటాయి, చేరుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారని ఆశిస్తున్నాను. మీరిచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ నాకు ఎంతో ప్రోత్సాహాన్ని అందిస్తూ ఉంటాయి. ఇది కూడాను మంచి మంచి వీడియోస్ కూడా నేను షేర్ చేయడానికి అవకాశం అనేది నాకు ఉంటుంది. Numerology పరంగా కూడా జాతకాలు చూడడం జరుగుతుందండి. మీ నేమ్ కరెక్ట్గా ఉందా లేదా అని తెలుసుకోవాలని మీరు అనుకుంటున్నా, లేదా మీ నేమ్లో ఏదన్నా కొంచెం స్పెల్లింగ్స్ మార్చుకోవాలి, ఇదంతా నాకు కరెక్ట్గా అనిపించటం లేదని అనుకుంటున్నా కూడాను, పిల్లలకి Numerology పరంగా పేర్లు పెట్టాలి అనుకునేవారు కూడాను WhatsApp ద్వారా మెసేజ్ చేయండి. మీకు ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి. మీ నేమ్ అసలు కరెక్ట్గా ఉందో లేదో అని మీరు తెలుసుకోవాలని అనుకుంటే కనుక మీ పేరుని పూర్తిగా, అంటే మీరు ఎలాగైతే రాస్తారో స్పెల్లింగ్తో సహా కూడాను పెట్టి, అలానే మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కదండి, డేట్, మంత్, ఇయర్ మొత్తం కూడాను పెట్టండి WhatsAppలో మెసేజ్ ద్వారా. నేను మీకు అదంతా కూడాను మీ నేమ్ని అంతా చెక్ చేసి మీకు డీటెయిల్స్ అన్నీ పంపిస్తాను. అలానే ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు మన వీడియో వచ్చేటికి వృషభ రాశి వారికి ఈ మే నెలలో ఎలా ఉంటుందో చూద్దామండి. ఓకేనండి. వృషభ రాశి వారికి ఈ మే నెలలో ఎలా ఉంటుంది అనే టాపిక్ మీద చేస్తున్నానండి. ఈ వృషభ రాశి వారికి ఈ మే నెలంతా కూడా చాలా బాగుంటుందండి. మీకు లైఫ్లో న్యూ బిగినింగ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. అలానే ఇంకా మీకు ఇంకా చెప్పాలంటే మీకు ప్రపోజల్ కూడా మీరు చేస్తారండి ఎవరికైనా, లేదా ఎవరైనా సరే మీకు ప్రపోజ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఇకపోతే లవ్ లైఫ్ వచ్చేటప్పటికి మీకు ఆల్రెడీ కూడాను లవ్లో ఏదో ప్రాబ్లం అయితే క్రియేట్ అయిందండి. మీకు మానసికంగా అయితే చాలా బాధలో ఉన్నారు. మీ లవ్ లైఫ్ పరంగా మీరు సాటిస్ఫాక్షన్గా లేరు. ఇక మీ కెరియర్ పరంగా చూస్తే బరువులు, బాధ్యతలు చాలా హెవీగా మోస్తున్నారు. అది బిజినెస్ కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేకపోతే స్టడీస్ కావచ్చు. స్టడీస్ అయితే గనక మీకు నచ్చని గ్రూప్ ఏదైనా తీసుకొని ఇబ్బంది పడడం కానీ, లేకపోతే నచ్చిన గ్రూప్ తీసుకున్నా సరే సబ్జెక్ట్ కొంచెం హార్డ్గా ఉండడం కానీ జరగచ్చు. వ్యాపారస్తులకు కానీ, లేకపోతే అంటే జాబ్ పర్సన్స్కి కానీ మీ వర్క్ అనేది కొంచెం హార్డ్ అవుతుందండి. పని మాత్రం చాలా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది మీకు. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే మాత్రం ఆర్థిక పరంగా చాలా బాగుందనే చెప్పాలండి. మీకు మంచి న్యూ ఆపర్చునిటీస్ రావటం వల్ల మీకు ఆర్థిక పరమైన ఇబ్బందులు అయితే ఈ నెలలో ఏమీ లేవు. ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం కొంచెం అంటే మీకు సాటిస్ఫాక్షన్ లైఫ్ లేకపోవడం వల్ల కొంచెం మానసికమైన ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అలానే కొంచెం మీరు ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త వహించాల్సి ఉంటుందండి.
ఇకపోతే ఫ్యామిలీ లైఫ్ అండి. ఫ్యామిలీ లైఫ్ పరంగా ఫ్యామిలీ లైఫ్ అంతా బాగానే ఉంది. కాకపోతే కొన్ని కొన్ని విషయాల్లో స్ట్రక్ ఎనర్జీ కనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ అది మూవ్ ఆన్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఫ్యామిలీ పరంగా టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అంతా బాగానే ఉంది. సమాజ పరంగా మిమ్మల్ని అందరూ కూడాను అభినందించడం జరుగుతుంది. అంటే మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలాన్ని అందరూ కూడాను మీ కష్టాన్ని గుర్తిస్తారు. మీకు ప్రతిఫలం అనేది ఖచ్చితంగా దక్కుతుంది. అందరూ మెప్పు మీరు పొందుతారు. తీసుకోవాల్సిన జాగ్రత్తలు వచ్చేటప్పటికి ఇక మీకు చెప్పాను కదండి, మీరు కొంచెము జర్నీస్ చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు పనికిరాదు. ఏదైనా సరే కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. కానీ మీకు మంచి న్యూ బిగినింగ్ అయితే లైఫ్లో ఉంది. కాబట్టి కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మాత్రం చెప్పదగ్గ సూచన. యూనివర్స్ మీకు ఇస్తున్న సలహా ఏంటంటే మీరు కొంచెం స్ట్రెంగ్త్ పెంచుకోవాలి. అంటే మానసికంగా మీరు స్ట్రెంగ్త్, ధైర్యాన్ని కూడగట్టుకోవాల్సి ఉంటుంది. బాధ్యతలు అనేది కొంచెం పెరుగుతున్నాయి కాబట్టి ధైర్యాన్ని విడవకుండా మీరు ముందడుగు వేయమని చెప్తుందండి. Thank you for watching much.